యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక, తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండి కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమను దావీదు ఊరికి వెళ్ళెను. దావీదు ఊరది. ప్రియులారా, మనం చాలా సింపుల్గా చదివేసుకుంటున్నాం, కానీ మనం చదువుకున్నంత సులువుగా జరగలేదండి. మనం పాడతాము, సులువుగా పాడేస్తాము, సులువుగా చదివేస్తాము, సులువుగా మాట్లాడేస్తాం. కానీ ఒక్కసారి ఆ సిచ్యువేషన్స్, ఆ సంఘటనలు జరిగినప్పుడు నిజంగా ఆ ప్లేస్లో మనం ఉంటేనో, నిజంగా వాటిని కాస్త మనసు పెట్టి ఆలోచిస్తేనో గుండె బరువెక్కుతుందండి, మనసంతా భారంగా మారిపోద్ది. ఎందుకో తెలుసా? వారు బయలుదేరాలి. చాలా పేదవాళ్ళు, చాలా అంటే చాలా కఠినమైనటువంటి పేదరికంలో ఉన్నవారండి. మరియ యోసేపులు ధనవంతులు కాదు, మిడిల్ క్లాస్ కూడా కాదండి, కటిక దరిద్రులు అనమాట వాళ్ళు. అంత దరిద్రమైనటువంటి దారిద్ర రేఖకు దిగువన ఉన్న కుటుంబంలో యేసుక్రీస్తుల వారు వచ్చాడు, జన్మించాడు. గాడిద మీద కూర్చోబెట్టుకున్నాడు. ఎక్కడో పైన గలిలయ ఉంటుంది. మీరు మ్యాప్లో మీరు చూస్తే చివర్లో మీకు కనపడుతుంది, ఎక్కడో చివర్లో పైన ఉంటుందండి గలిలయ. ఏమండి, ఆ గలిలయలో ఆ కానాకు దగ్గరగా ఉంటుంది నజరేతు. అక్కడి నుంచి బయలుదేరి సమరయ దాటాలి. కానీ సమరయులకు వెళ్ళరు వాళ్ళు. ఎందుకు సమరయకు వెళ్ళరు అంటే వీళ్ళు యూదులు, వీళ్ళు సమరయులు. యూదులకు సమరయులకు యేసుప్రభు వచ్చినంత వరకు ఏమి లేదు, వాళ్ళకి మాటలు లేవు, వారికి సాంగత్యం లేదు. అందుకే కదా సమరయ స్త్రీ యేసుప్రభుతో అంటుంది, అయ్యా నీళ్ళు నువ్వు అడుగుతున్నావేటయ్యా మమ్మల్ని, అసలు మీకు మాకు ఏం లేదు, సాంగత్యం లేదు కదా. అంటే యేసు ప్రభు వచ్చినందుకు యూదులకు వారికి అసలు సాంగత్యం లేదు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో యూదులు ఈ సమరయ గుండా వెళ్ళరు, వెళ్ళటం నిషేధం. మరి ఎలా వెళ్ళాలి? ఆ పైనుంచి ఏమంటే కానా నజరేతు నుంచి అలా వచ్చేసి అలా ఎడం వైపు తిరిగితే అక్కడ యోర్దాను దాటాలి. యోర్దాను దాటి అలా చుట్టూ తిరిగి పెరియ ప్రాంతానికి వచ్చి మరలా అక్కడ యోర్దాను దాటితే తప్ప వాళ్ళు యూదయలో ప్రవేశించారు. అబ్బో, డైరెక్ట్గా వస్తే మహా అయితే ఒక 100 కిలోమీటర్లు అండి. డైరెక్ట్గా వస్తే సమరయ గుండా 100, ఇలా చుట్టూ తిరిగి రావాలంటే సుమారుగా 200-300 కిలోమీటర్లు కాలినడకన. ఎంత ప్రయాసం, ఎంత భారం అది. పోనీ వచ్చారు. వచ్చిన తర్వాత పరిస్థితి చూస్తే మొత్తం ఊరంతా జనాలతో నిండిపోయింది, ఊరంతా జనాలతో నిండిపోయింది. ఎందుకు? సెన్సస్ కోసం వచ్చారు. ఇలానే చెదిరిపోయిన వాళ్ళందరూ వచ్చారు ఇప్పుడు లెక్కలకు. అసలే ఆ ఊరు చాలా చిన్న ఊరు. ఆ చిన్న ఊరిలో వెళ్ళిపోయిన వాళ్ళందరూ వచ్చేటప్పటికి ప్లేస్ ఎక్కడా, స్థలం ఎక్కడా? కనీసం ఆ మనుషులు మరియమ్మ పరిస్థితిని చూసి కూడా ఎవ్వరు ఇంట్లో చోటు ఇవ్వటానికి కూడా ఇష్టపడలేదు.
ఎక్కడ కనిందో, కన్న తర్వాత తీసుకుని వెళ్ళి ఎక్కడ పడుకోబెట్టారట యేసుక్రీస్తు ప్రభుల వారిని? పశువుల తొట్టిలో పడుకోబెట్టేశారు. ఏమండి, మనకు ఆనందంగా ఉందండి ఈరోజు, మనం చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా సంతోషంగా ఉన్నాం. మనం మెరీ మెరీ క్రిస్మస్ అంటున్నాం, హ్యాపీ హ్యాపీ అంటున్నాం. నిజంగా నువ్వు సంతోషపడు, తప్పులేదు, ఆనందంగా ఉండండి, తప్పులేదు. కానీ ఆ రోజు మరియకి ఎక్కడ ఆనందం, యోసేపుకి ఎక్కడ ఆనందం? యేసు పరిస్థితి ఏంటండి? తొట్టిలో ఉన్నాడండి ఆయన, పశువుల తొట్టిలో ఉన్నాడు. ఏముంటుంది పశువుల తొట్టిలో? అంత పేడతో నిండిపోయి, మూత్రంతో నిండిపోయి, గడ్డితో నిండిపోయి, ఏమంటే ముక్కులు మూసుకునే పరిస్థితి. ఏంటి ఇంత దరిద్రమా పశువుల తొట్టి? అంత దరిద్రం. మనం ఏం చేసాము? మేక ఏమంటాం, చక్క డెకరేషన్ లైట్లు పెట్టేసి ఏమంటే యేసుప్రభుని తీసుకెళ్ళి అందులో పడుకోబెడుతుంటారు. చాలా మంది చర్చిల పక్కన ఏమంటే పశువుల పాక వేసేస్తారు. పశువులు ఉంటాయి లోపల ఉండవు. ఏమంటే చూస్తే పిల్లకి ఏం చెప్తున్నారంటే, ఏంటి ఎంత అందమైన దాంట్లో పుట్టాడా యేసుప్రభు, ఏంటి ఇంత చక్కటి డెకరేషన్ ఇంత చక్కగా చేసిన దాంట్లో పుట్టాడా, బాగానే ఉంది కదా అనుకుంటున్నారు. ఏం బాగుందండి, ఏం బాగుంది అంటే అలాంటి దరిద్రమైన భయంకరమైన వాసనతో నిండిన అక్కడ ఆయన ఎవరండి? ఆయన ఎవరో, ఆయన ఎవరో ఎంతటి వాడో మీకు తెలియదేం కాదు. పరలోకంలో దేవునితో సమానుడు, దేవుని స్వరూపం కలిగిన వాడు, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు, సర్వమును చేసిన వాడు. ఒక మాటలో సర్వ సృష్టికి ఆయనే ఆది సంభూతుడు. సర్వ సృష్టికి ఆది సంభూతుడై సమస్తాన్ని చేసిన వాడై సృష్టికి మూలమై నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఈ లోకానికి రావలసి వచ్చిన రోజున ఆయన దీనస్థితిని చూస్తుంటే, అయ్యా ఎక్కడుండవలసిన వాడు ఎక్కడికి తగ్గావయ్యా? సృష్టికి ఆవల ఉండవలసిన వాడు ఈ సృష్టిలో ఎంత దీనస్థితిలోనికా. యేసును చూసినప్పుడు మనం నేర్చుకోవలసిన ఒక గొప్ప సత్యం, అంతటి వాడు ఇంతగా తగ్గినప్పుడు మనం ఎంతటి వాళ్ళం, మనం ఎందులో తగ్గుతున్నాం, ఎక్కడ మనకున్న దీనత్వం, ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్య అని పాట పాడతారు. ఆయనకుంది నీ సంగతి ఏంటి? ఆయనకుంది నీ సంగతి ఏంటి? మన సంగతి ఏంటి? మనం అంటాం, మనం ఎందుకు తగ్గాలి? ఏ విషయంలో తగ్గాలి? మనం ఎందుకు తగ్గాలి? ఏ విషయంలో తగ్గాలి? నేనే ఎందుకు తగ్గాలి? మాట్లాడరండి చాలామంది మాట్లాడతారండి. ఎందుకండి క్రీస్తు నమ్ముకోవడం? ఎందుకంటే క్రైస్తవులుగా పిలువబడటం? ఎందుకంటే ఇక సేవకులంగా? ఏంటి మనకున్నది ఏంటండి? ఎందులో ఏంటి ఎక్కువ మనం? జ్ఞానం అంటావా? నిన్ను మించిన వాళ్ళు 100 మంది ఉన్నారు పైన, నువ్వే జ్ఞానవంతుడు అనుకుంటే. డబ్బు అంటావా? నిన్ను మించిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు. ఎందులో గొప్ప వాళ్ళం మనం? ఒకరిని మించిన వారు ఒకరు, ఒకరిని మించిన వారు ఒకరు కనబడుతున్నారే కళ్ళ ముందే. దేన్ని బట్టి అతిశయిద్దాం? దేన్ని బట్టి గర్విద్దాం? దేన్ని బట్టి మనం ఎక్కువ అనుకుందాం చెప్పండి? ఆయన కంటే దేనికి సరిపోతామండి మనం? అసలు ఏ మాత్రపు వారం అండి? అంత గొప్పవాడై అంతగా తగ్గినప్పుడు, అంత గొప్పవాడు అంతగా తగ్గినప్పుడు ఆయన జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న మనం ఏది మనలో తగ్గింపు? ఎక్కడుంది తగ్గింపు? అందుకే అంత గొప్పవాడు అంతగా తగ్గాడు గనక అంతగా దేవుడు ఆయన్ని హెచ్చించాడు. అందుకే యేసు చెప్పాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, హెచ్చింపబడువాడు తగ్గించబడతాడు.